సో హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Labanu A to Z YouTube channel Khammam మిర్చి మార్కెట్ నుండి. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి ఒక 50 నుండి 60 బస్తాల వరకు కొత్త మిర్చి రావటం జరిగింది. ఈరోజు మన ఖమ్మంలో కొత్త మిర్చి ధర ఎంత పెరిగింది, ఎంత తగ్గింది చూద్దాం. నిన్న అయితే 15,011, సారీ, 16,011 రూపాయలు అయితే నిన్న రేట్ అయింది. నిన్న ఇంచుమించు ఒక 25 బస్తాల దాకా వచ్చినాయి. ఈరోజు ఒక 60 నుండి 70 బస్తాల వరకు వచ్చినాయి ఈరోజు మార్కెట్కి. తేజ తాలు అయితేమి, కొత్త మిర్చి అయితేనేమి ఎంత రేట్ అయితే ఒకసారి చూద్దాము. క్వాలిటీ, కలర్, సైజ్ చూద్దాం. తర్వాత రైతుతో కూడా మనం మాట్లాడితే ఎక్కడి నుంచి వచ్చారనేది. ఈరోజు తేదీ వచ్చేసి నవంబర్ 28వ తారీఖు శుక్రవారం. ఈరోజు విషయాన్ని గమనించగలరు. అదైతే తర్వాత రేటు కావాలి ముందు మనకి, అది మెయిన్.
రేటు కానీ జనం కూడా ఉన్నారుగా, అడగరాదు.
ఆహా.
రేటు ముందు తర్వాత.
నమస్తే అన్న, మీరేనా ఈ మిర్చి తీసుకొచ్చింది? కొత్త మిర్చి ఎన్ని ఎకరాల మిర్చి ఇది అన్న?
కొద్దిగా గట్టిగా చెప్పు.
4 ఎకరాలదా? ఏ ఊరు మంది? కిష్టాపురం. ఎక్కడది? కూసుమంచి మండలమా? ఈ 4 ఎకరాలు ఎన్ని బస్తాలు ఎక్కువచ్చారు ఈరోజు? 26 బస్తాలా? తాళేమైనా వచ్చినాయా అన్న? 3 తాళ్ళు వచ్చినాయా? సీడ్ ఇత్తనే మీద అనేది అన్న?
ఆర్మీ చిందూర.
ఆహా. సో ఈరోజు మనం అన్న వాళ్ళతో మాట్లాడాం కదా, మరి మార్కెట్లో అన్న వాళ్ళది ఈరోజు ధర హై రేట్, మొత్తం మార్కెట్లో మొత్తం కూడా హై రేట్ అన్న వాళ్ళది అయింది. అన్న వాళ్ళది ఎంత రేట్ ఎంత అడుగుదాం ఒకసారి. ఎంతైనా రేటు మంది?
16,344 రూపాయలు.
16,344 రూపాయలు. అన్న మంది కుసుమన్ సైడ్ ఎలా ఉన్నాయి తోటలు మొత్తం చూసుకుంటే ఈ సంవత్సరంలో? పోయిన సంవత్సరం ఎంత వేసారు, ఈ సంవత్సరం ఎంత వేసారు?
పోయిన సంవత్సరం
50-50. పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే 50-50 వేసారు. ఓకే అన్నగారు, తోటలు ఒక ఎకరానికి ఎన్ని క్వింటాలు రావచ్చు ఈ సంవత్సరంలో పోయిన సంవత్సరంతో
ఈ సంవత్సరం 15 నుంచి 10 లోపల.
ఆహా అన్న,
15 నుంచి 10 లోపల.
ఆహా ఓకే. 15 క్వింటాల నుంచి 15, 10 రావచ్చు. పోయిన సంవత్సరం వచ్చినంత దిగుబడి కూడా రాదు ఈ సంవత్సరం. తోటలు బాగున్నాయి అంటారా, బాగాలేవా? బాగాలేవు, అంతా రోగం వచ్చింది అంటావు. ఓకే అన్నగారు.
ఆలస్యం రంగే, ఆలస్యం రంగే కమిషన్ మర్చండి.
6,000 అయినాయా?
16,011 రూపాయలు కొత్తవి.
ఈ
మిక్సింగ్ 12,011 రూపాయలు మిక్సింగ్.
12,011
11 రూపాయలు మిక్సింగ్.
రూపాయలు. ఓకే అన్నగారు, thank you. ఎక్కడి నుంచి వచ్చారు రైతు?
16,011 రూపాయలు.
సో ఈ తాలు 7,659 రూపాయలు. ఒకసారి చూడండి. సో ఈ రెండు బత్తాలు తాళండి 9,000.
సో ఈ తాళ్ళు వచ్చేసి 7,111 రూపాయలు. కొత్త. సో ఇలాటు నా 14,000 ఇది 14,000 ఇలాటు.
ఎవరి
ఈ అన్న లేటు.
ఎవరి ఎట్లయింది?
ఏ ఊరన్నా మంది అన్నా? ఎన్ని ఎకరాల మిర్చి ఇది?
3 ఎకరాలు, 2.5.
2.5 ఎకరాలు 2 బస్తాలు వచ్చినాయా? ఎంత అయింది రేటు మంది ఇవ్వాలా? ఎంత అయింది రేటు? 14,111 రూపాయలు. తాళు ఏమైనా వచ్చినాయా? తాలు తాలు 3 వచ్చినాయి. ఎంత అయింది తాలు? తాలు రేట్ అయిందా? ఓకే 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 అన్నగారు, thank you. ఇవి అయితే 9 బస్తాలండి ఆ తాలు. ఇవి వచ్చేసి 8 బస్తాలు మంచి ఆల్రెడీ కొనుగోలు అయిపోయినాయి అంట. రైతు వచ్చేసి అక్కడ స్వెటర్ వేసుకున్నారు ఆయాన్ని అంట. ఒకసారి అడుగుదాం మనం ఎంత రేట్ అయింది అనేది. ఈరోజు మొత్తం ఇవి కనపడితే మొత్తం కూడా కొత్త మిర్చి అని చెప్పుకోవచ్చు ఇవన్నీ కూడా. ఆయన్న. సో ఈ లాట్ వచ్చేసి 9,500 రూపాయలు అయితే తాళైందండి. 9,500. 14,000. ఇది 14,000, 9,500 తాలు. ఆహా, అదేం లేదన్న, ఎంత కొత్త మిర్చి అండి. అండ్ మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకు తెలియపరచండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు మార్కెట్లో ధర ఎంత పెరిగింది ఎంత తగ్గిందని. మాత్రం వీడియోకి ఒక లైక్ ఒకటి మర్చిపోద్దు ప్లీజ్ అన్న.